నమస్కారం, నేను మీ Sri Panchamukhi saree centre. ఈ రోజు ఈ వీడియోలో డ్యామేజ్ శారీస్ కి సంబంధించినటువంటి కలెక్షన్ అండి. చాలా రోజులైంది మేము డ్యామేజ్ శారీస్ కలెక్షన్ చేసి, అన్ని కూడా బ్రాండెడ్ శారీస్. 800 రూపాయల నుండి 1000 రూపాయలు వాల్యుబుల్ శారీస్, 200 రూపాయలు, 250, 2 రేంజెస్ అవైలబుల్ గా ఉంటాయి. అక్కడ mistake గ్రేడేషన్ బట్టి, అంటే కొన్ని చిన్న డ్యామేజ్లు ఉంటాయి, కొన్ని పెద్ద డ్యామేజ్లు ఉంటాయి. దానివల్ల మనకి రేటు వేరియేషన్ అనేది కూడా వస్తుంది. ఇక ఫ్యాబ్రిక్ అంటారా, అన్ని బ్రాండెడ్ శారీస్ కాబట్టి చాలా బాగుంటాయి. క్యాజువల్ వేర్ గా బాగుంటాయి, అలాగే ఆఫీస్ వేర్ గా మనకి యూజ్ చేసుకోవడానికి కూడా మెయింటెనెన్స్ లెస్. ఎందుకంటే ఫాలింగ్ మెటీరియల్ అన్ని కూడా వెయిట్లెస్ జార్జెట్, క్రేప్ షిఫాను, వీటికి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ అవటం వల్ల మనకి డ్యూరబిలిటీ బాగుంటుంది. వాషింగ్ మిషన్ లో కూడా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇది యాక్చువల్గా అయితే సంజనా బ్రాండ్ అండి. దీని కాస్ట్ 750 రూపాయలు. ఇప్పుడు ఇది డ్యామేజ్ గ్రేడ్ లో 200 రూపాయలకు వస్తుంది. డ్యామేజ్ అనేది లోపల ఖచ్చితంగా ఉంటుంది మేడం, అందుకే ఆన్లైన్ అనేది ఇవ్వట్లేదు. అన్ని చెక్ చేసి ఇవ్వాలంటే ఇందులో దాదాపు నా దగ్గర ఒక 500 డిజైన్లు ఉన్నాయి. ఈ 500 డిజైన్లు నేను ఆన్లైన్ చేసేటప్పుడు చెక్ చేసి ఇవ్వాలి అంటే వీలు కాదు. అదే ఇక్కడికి షాప్కి వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి ఇస్తాను. సెలక్షన్ అయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేస్తాను, అది కూడా డ్యామేజ్ శారీస్ వరకు. ఇక ఏ శారీ కూడా ఓపెన్ ఉండదు. డ్యామేజ్ శారీ ఏంటంటే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి అనేది వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఐటమ్ వరకు అయితే ఈ చాయిస్ ఇస్తున్నాము. ఇక మీకు అందరికీ తెలుసు కదా మన షాపులో ఏ శారీ కూడా ఓపెన్ ఉండదని. ఆన్లైన్ సేల్ కూడా ఇది ఉండదండి. ఎందుకంటే ఇంతకు ముందు నేను చెప్పాను కదా, చెక్ చేసి ఇవ్వటం అని అంటే అది సాధ్యపడే విషయం కాదు. ఒకసారి ఒక డిజైన్ ఒక కలరే వస్తాయి. అలాంటి నా దగ్గర 1000 శారీస్ ఉన్నాయి, 1000 రకాల డిజైన్లు వచ్చేస్తాయి. అందువల్ల ఏంటంటే ఆన్లైన్ సేల్ లేదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక చెలో వీడియోలో వెళ్ళిపోదాం.
లక్స్ గ్రీన్ అండి.
Light Lux green colour combination sari view ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది యాక్చువల్గా అయితే విశాల్ బ్రాండెడ్ మేడం. 1000 రూపాయలు ఈ శారీ, 250 రూపాయలు. ఇందులో నేను 200 రూపాయలకి 250 రూపాయలకి సంబంధించినటువంటి కలెక్షన్ షేర్ చేస్తూ ఉంటాను. అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయి. పలానాది 200, పలానాది 200 అని నేను స్ప్లిట్ చేసి అయితే వీడియో చేయట్లేదు. చూడండి ఎంత బాగుందో. ఇక విశాల్ ఫ్యాబ్రిక్ గురించి మీకంటూ తెలియదే ఉంది. చాలా హెవీ క్వాలిటీ ఇస్తాడు, డ్యూరబిలిటీ, అలాగే మనకి ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్ గా అనేది వచ్చేస్తాయి. ఇదిగోండి ఎక్కడుందా అని డ్యామేజ్ చూస్తున్నాను. మనకి డ్యామేజ్ ఖచ్చితంగా ఉంటుందండి, చిన్నదో పెద్దదో మాత్రం ఉంటుంది. లేకుండా అయితే మనకి 1000 రూపాయల చీర 250కి రాదు కాబట్టి అది కూడా చెప్తున్నాను. సేల్ టైంలో అన్ని ఓపెన్ ఉండదండి. ఇదిగోండి ఇది డ్యామేజ్. దీనికి మీరు ఇక్కడ కనుక రఫ్ లాగా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా కొంతమంది ఇది లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది, ఫ్యాన్సీ కలర్ కాబట్టి మనం ఆ విధంగా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
రెడ్ కలర్ కాంబినేషన్ కి సాటిన్ బార్డర్ వచ్చిందండి. ఈ మిడిల్ పార్ట్ లో మనకి సాటిన్ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. నేను అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే చాలా ప్యాటర్న్స్ నేను షేర్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే 1250 రూపాయలండి. సంజన బ్రాండ్. ఇదిగోండి జరీ బార్డర్. ఇదంతా కూడా మనకి వీవింగ్, ప్రింట్ కాదు. జనరల్ గా ఈ టైప్ ఆఫ్ మనకి పాయిల్ ప్రింట్ వస్తుంది కదా, మీకు వీడియోలో చూసేటప్పుడు పాయిల్ ప్రింట్ అనుకుంటారేమోనని చెప్తున్నాను. ఇది కడ్డీ బార్డర్, అలాగే మనకి జకాట్ బార్డర్ ఇచ్చాడు. ఇది మొత్తం కూడా వీవింగ్, ఇది కూడా ప్రింట్ కాదు. మీకు ఎప్పుడూ కూడా బ్రాండెడ్ శారీస్ హెవీ క్వాలిటీ ఇవ్వటమే కాకుండా క్రియేషన్ అనేది మనకి ఇప్పుడు థ్రెడ్ వర్క్ ప్రింట్ అనేది క్యాజువల్ గా వస్తుంది. అదే బ్రాండెడ్ అయితే డైరెక్ట్ థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేస్తాడు అనమాట. ఈ విధంగా ఇది కూడా చూడండి, మనకి దీని బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది 250 రూపాయలండి. ఇది యాక్చువల్ గా గార్డెన్ సిల్క్ బ్రాండ్. ఇది గార్డెన్ సిల్క్ దండి. మీకు ఇందులో అన్ని మేజర్ బ్రాండ్లే వస్తాయి. చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్ నేను అన్ని విధంగా షేర్ చేస్తున్నాను. 200 రూపాయలు. బాందిని లెహరీప్ కాన్సెప్ట్ తో మనకు వచ్చింది. Yellow and red colour combination 250 రూపాయలు. ఇక్కడ చూసినట్టయితే మనకి పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. వెయిట్లెస్ షిఫాన్ అండి ఇది. సాటిన్ బార్డర్ ఇచ్చాడు. 900 రూపాయలు యాక్చువల్గా ఈ శారీ. క్యాట్లాగ్ శారీ అండి ఇవన్నీ కూడా. ఇదంతా కూడా ఈ హారిజాంటల్ లైన్స్ అన్ని కూడా ప్రింట్ కాదు, ఇవి కూడా మనకి brasso weaving lines. Red colour, maroon colour, gala border concept అండి ఇది. టూ సైడ్స్ కూడా మనకి గాలా బార్డర్ వచ్చింది. అలాగే ఇది ప్లెయిన్ గా వీడియోలో కనిపిస్తుంది, కానీ ఇక్కడ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. బాక్స్ ప్యాటర్న్ మనకి సెల్ఫ్ ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతేనండి. మనకి ప్లెయిన్ లాగా ఉంది కానీ వీవింగ్ బుటా ఉంది. ఇది జపాన్ సాటిన్ అండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా 900 రూపాయలు ఆ రేంజ్ అమ్మినాయి. ఈ రోజు 250 రూపాయలు. జపాన్ సాటిన్ నావీ బ్లూకి మనకి చూసారు కదా, టూ సైడ్స్ కూడా చూపిస్తున్నాను. బుటా శారీ పార్ట్ వస్తుంది, స్కర్ట్ బార్డర్ ఇది. ఇక్కడ స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్, ఇది కూడా బాక్స్ ప్యాటర్న్ ఈ విధంగా ఇచ్చాడు. మనకి లైట్ కలర్ కాంబినేషన్ తో శారీ అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్క ప్యాటర్న్ ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదండి. అన్ని రకాల ప్యాటర్న్లు, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అలా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ గా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి బార్డర్ కాన్సెప్ట్, మనకి స్కర్ట్ బార్డర్ పాయిల్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చేసింది. ఇప్పుడు చూపించినటువంటి ప్యాటర్న్ లోనే సెకండ్ కలర్, సేమ్ అదే ప్యాటర్న్ సెకండ్ కలర్ చాలా బాగుంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి అని అంటారా, జార్జెట్ క్రేప్. మనకి జార్జెట్ క్రేప్ ఫ్యాబ్రిక్ వాషింగ్ మెషిన్ లో బాగా డ్యూరబిలిటీ. ఇది బ్యాంబర్ జార్జెట్ అండి. యాక్చువల్ గా అయితే ఈ శారీ మీకు చూడండి 1250 రూపాయలు. ఈ రోజు మనకి 250 రూపాయలకు వచ్చేస్తుంది. 250 రూపాయలు. బ్యాంబర్ జార్జెట్ చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ బాగుంటుంది ఇది.
మేము ఇవన్నీ కూడా లాట్ కింద కొంటామండి. ఇందులో 800 వస్తుంది, 900, 1000 రూపాయలది, 1200 అన్నీ వస్తాయి. ఏంటంటే కంపెనీ దగ్గర నుంచి మేము లాటుగా తీసుకుంటాము. అందువల్ల మనకి ఇంత హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ తక్కువ రేటుకి రావడానికి రీజన్ ఏంటి అంటే అదేనండి. మేము వేసుకునేటటువంటి ప్రాఫిట్ మినిమం ప్రాఫిట్, wholesale కాబట్టి మనది మినిమం ప్రాఫిట్. ఈ ఐటెంలోనైనా ఏ ఐటెంలోనైనా మీకు మినిమం ప్రాఫిట్తోనే మేము సేల్ చేస్తాము. అందుకే హెవీ క్వాలిటీలు మీకు ఇంత డిస్కౌంట్ ప్రైస్లో వస్తాయి. ఇది చూడండి, మనకి dark colour brinjal colour shade వచ్చేసింది, 250 రూపాయలు. చాలా ప్యాటర్న్స్, నేను వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఇటాలియన్ క్రేప్ అండి, వైశాలి బ్రాండ్. మా దగ్గర ఇప్పటికీ కూడా వైశాలి బ్రాండ్ ఉంది, 1050 రూపాయలు. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. సిల్కీ ప్రింట్ అండి ఇది. ఏంటంటే జనరల్ గా సన్న ప్రింట్లు లైక్ చేసే వాళ్ళకైతే ఈ ప్రింట్ చాలా బాగుంటుంది. కొంతమంది క్రేపుల్లో పెద్ద డిజైన్ లైక్ చేయరు. చూడండి, జనరల్ గా ఇంట్లో మనం వాడుకోవటానికైనా చాలా బాగుంటుంది. ఇది మనకి పళ్ళు ప్యాటర్న్. ఇదిగోండి, అన్నిటికీ వస్తుందని నేను చెప్పను. ఇదిగోండి, ఈ విధంగా ప్రింట్ కూడా వచ్చేస్తుంది, బ్రాండ్ ప్రింట్ కూడా మనకి వచ్చేస్తుంది. కొన్నిటికి బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి బ్లౌజులు రావు. చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే 1050 రూపాయల శారీస్ అండి ఇది. ఈ రోజు మనకి 250లో వచ్చేస్తుంది. ఇది కూడా ఇటాలియన్ క్రేప్ ప్రింట్ చూసారు కదా, బ్లాక్, టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వచ్చేస్తుంది. క్రేపేనండి ఇది కూడా. మీకు crepe, georgette, visco georgette, chiffon crepe and chiffon georgette, ఈ 5 రకాల ఫ్యాబ్రిక్స్ తో మనకి అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ గా ఇందులో సంజనా బ్రాండ్, విశాల్ బ్రాండ్, ఈ 2 బ్రాండ్స్ కి సంబంధించినటువంటి కలెక్షన్ 5 రకాల ఫ్యాబ్రిక్ లో 200 రూపాయలు, 250 రూపాయల రేంజ్ లో వచ్చేసినాయి. చూడండి, చాలా బాగుందండి. ఇది కూడా 250 రూపాయలు అండి. అసలు క్వాలిటీ చాలా బాగుంటుంది. క్రేప్ అండి, గాల బార్డర్ ఇంత ముందు చూపించాను కదా, ఇదే కలర్ కాంబినేషన్ తో చూపించాను. కాకపోతే శారీలో ఉన్న సెల్ఫ్ ప్రింట్ ఇది వేరే ప్రింట్ అనేది రావడం జరిగింది. స్కర్ట్ బార్డర్ రాయల్ బ్లూ వచ్చేసింది, మనకి బాక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. కల్నేత షేడ్ అండి, కల్నేత షేడ్ చెన్నై సిల్క్ అని చెప్పాను కదా, మొన్న కూడా నేను వీడియో చేశాను. 2 ముక్కల చీర 250 రూపాయలని. దాంట్లోనే సుపీరియర్ క్వాలిటీ. ఇదేంటంటే విశాల్ బ్రాండ్ ఇది. ఇది యాక్చువల్గా 1000 రూపాయలు. మొన్న నేను చేసిన 650 రూపాయలు వేరే బ్రాండ్ ఇది. 250 రూపాయలు 2 కట్స్ ఇచ్చాను కదా, దాని గురించి చెప్తున్నాను. ఇదైతే 1000 రూపాయలు చెన్నై సిల్క్. చూడండి, మనకి చాలా ప్యూర్ సిల్క్ ఫీల్ ఉంటుంది. మనకి ఇదేంటంటే ప్యూర్ సిల్క్ ఫీల్ ఉంటుంది. నేను ఓపెన్ చేస్తాను, మీకు ఐడియా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అంతేనండి, మీకు ఇవన్నీ కూడా 250 రూపాయలు. చూడండి, ఓపెన్ చేస్తే శారీ డిజైన్ ఎంత బాగుందో. పళ్ళు మనకి శారీ మొత్తం కూడా కల్నేత ప్రింట్ ఇచ్చేసాడు.
చూడండి ఎంత బాగుంది. ఇందులో బ్లౌజ్ రాలేదు మేడం, ముందుగానే చెప్తున్నామండి. ఇందులో బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు. డ్యామేజ్ శారీస్కి ఏదైనా ఆల్మోస్ట్ బ్లౌజులు కొన్ని వస్తాయి, కొన్ని రావు. అది కూడా ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాము. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. లక్స్ గ్రీన్ ఇది ఉంది కదా మనకి, ఇదంతా కూడా హెవీ క్వాలిటీ బ్రాసో వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇది. ఇది కూడా డార్క్ లక్స్ గ్రీన్, మనకి కలంకారీ ప్యాటర్న్ ఇచ్చేసాడు. నెక్స్ట్ మజంతా పింక్ చూసారు కదా. ఇప్పటి వరకు నేను షేర్ చేసిన ఒక కలర్కి ఒక డిజైన్కి సంబంధమే లేదు. ఇప్పుడు చెప్పాను కదా, ఇంతకు స్టార్టింగ్లో చెప్పాను, ఇది ఫోటో షూట్ చేయడానికి వీలు కాదు, ఆన్లైన్లో ఇవ్వడానికి అంతకంటే వీలు కాదు. నేను ఎందుకు చెప్పానంటే ఇదండి రీజన్. ఎన్ని డిజైన్లు ఉన్నాయో అన్ని కలర్స్, అన్ని డిజైన్లు, అందుకనమాట. ఏమనుకోవద్దు, నేను నెక్స్ట్ టైం చెప్తాను కదా, అప్పుడైతే ఇచ్చేస్తాను. మిస్ప్రింట్ ఐటమ్ ఇస్తానండి, ఎందుకంటే డ్యామేజ్ అనేది కొద్ది పెద్దది రావచ్చు, చిన్నది రావచ్చు. మా మీద నమ్మకంతో కొన్న తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు. మంచి గ్రేడేషన్ మొన్న హెవీ సెకండ్ చేశాను, 490 రూపాయలు వీవింగ్ mistake గ్రేడ్కి సంబంధించిన శారీ అని చెప్పాను. 98% అది వీవింగ్ mistake రానే రాదు. మరి ఎందుకు ఇస్తున్నాడండి మీకు కంపెనీ వాడు అని అంటారా? కంప్యూటరైజ్డ్ చెకింగ్ జరిగినప్పుడు స్మాల్ mistake అండి, బ్రాండెడ్ శారీస్ కదా, అది యాక్చువల్గా దివ్య బ్రాండ్, 1250 రూపాయల శారీ. చిన్న mistake ఉన్నా కూడా వాడు హెవీ రేట్ అనేది డిక్రీజ్ చేసేసి మనకి డిస్కౌంట్లో ఇస్తాడు. అది నేనేదో నా పేరు కోసం నేను మార్కెట్ కంటే తక్కువ ఇస్తున్నానండి, నా దగ్గర ఉండే రేట్ ఎక్కడా ఉండదండి అని చెప్పే మాటలు కాదండి ఇవన్నీ కూడా. ఫ్యాక్ట్ ఏంటంటే అలాంటి శారీస్ బల్క్గా లిఫ్ట్ చేయగలగాలి. ఎవరైతే లిఫ్ట్ చేస్తారో బల్క్గా వాళ్ళు ఇవ్వగలుగుతారు. 2000 శారీస్ ఉన్నా 3000 శారీస్ ఉన్నా వాళ్ళు లిఫ్ట్ చేశారనుకోండి, కానీ బల్క్గా లిఫ్ట్ చేసి కాంపిటేటివ్ ప్రైస్ ఇవ్వాలి. ఇప్పుడు అది మార్కెట్ ప్రైస్ అంతా అమ్ముతున్నారు, ఆ విషయం నాకు తెలుసు. ఎంత? 650 రూపాయలు అమ్ముతున్నారు. నేను ఎంత ఇస్తున్నాను? 490 రూపాయలు, సేమ్ బ్రాండ్. సో ఈ విధంగా మన దగ్గర rate variation with best quality అనేది ఉంటుందన్నమాట. చూడండి, దాదాపు ఒక సంవత్సరం తర్వాత నేను డ్యామేజ్ శారీస్ వీడియో చేస్తున్నానండి. చాలా మంది కూడా అడుగుతానే ఉన్నారు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని. టైం ఇప్పుడు వచ్చింది డ్యామేజ్ శారీస్కి, అందుకే చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో జపాన్ షర్ట్ను. మీ అందరూ ఆన్లైన్లో చూసే ఉంటారు ఈ ప్రింట్. 900 రూపాయలు ప్రింట్ ఇది. ఈ రోజు మనకి 250 రూపాయలకి వచ్చేస్తుంది. సంజనా బ్రాండ్ అండి, ఇదిగోండి సంజనా బ్రాండ్, 1050 రూపాయలు 950 రూపాయలు ఉంటుంది ఈ క్వాలిటీ. యాక్చువల్గా మనం ఇప్పుడు ఎంత ఇస్తున్నాం? 250 రూపాయలకి ఇస్తున్నాం.
ఒకసారి రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తిన్నంతండి, అన్ని శారీస్ కట్టేసుకున్నట్టుగానే ఉంటుంది. 950లో కట్టుకున్న వాళ్ళు ఉంటారు, కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా. లైట్ క్రీమ్ కలర్ అండి, ఇది కూడా ఓపెన్ చేస్తానండి. ఎందుకంటే డార్క్ కలర్సే ఓపెన్ చేసే ఇప్పటి వరకు లైట్ కలర్ ఒక్కటి కూడా ఓపెన్ చేయాలి. మీరు అన్ని డార్క్ కలర్స్ ఓపెన్ చేస్తున్నారు, ఏమన్నా లోపల డ్యామేజ్లు మిస్ప్రింట్లు ఉన్నా కనపడకుండా ఉండటం కోసం ఏమన్నా అనుకుంటారు. అందుకని అదేమీ లేదండి, అన్ని డ్యామేజ్ గ్రేడ్లోనే. ఇందులో దాసేది ఏమీ లేదు, బహిరంగ రహస్యం. అది కూడా ఓపెన్ నేను చెప్తున్నాను, ఇదే మంచి అని చెప్పట్లేదండి. 1000 రూపాయల చీర 250కి వస్తుందంటే దీంట్లో డిఫెక్ట్ ఉండబట్టే. కాకపోతే ఏంటంటే ఆ క్వాలిటీలు ఆ ప్యాటర్న్స్ అన్నీ బాగుంటాయి కాబట్టి తక్కువ రేట్లో వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు అని చెప్తాను. డార్క్ బ్రింజల్ కలర్ అండి, చూడండి ప్యాటర్న్ ఎంత బాగుంది, చాలా బాగుంది. ఆన్లైన్ ట్రెండింగ్ కలర్ కూడా అది. క్రీమ్ కలర్కి మెరూన్ బోర్డర్. కొంతమంది లైట్ కలర్స్ బాగా లైక్ చేస్తారండి ఇలాంటి కలర్స్, అందుకే నేను ఇది హెవీగా తెప్పించాను. పర్టికులర్ క్రీమ్ కలరే నాకు 5 కావాలి 10 కావాలి అని అడిగేటటువంటి రీసెలర్స్ ఉన్నారండి. ఈ ప్యాటర్న్స్ బాగా తెప్పించాను, ఈసారి కూడా తెప్పించాను. ఈ ఒక్క డిజైన్ మీకు 100 సారీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, సన్న ప్రింట్ క్రేప్. క్రేప్లో ఆల్మోస్ట్ మనకి సన్న ప్రింట్లే ఎక్కువ తెప్పిస్తాము. అదే మనకి ఫ్రెష్ ఐటమ్ వైశాలి అయితే జామెట్రికల్ ప్యాటర్న్, ఫ్యాన్సీ ప్యాటర్న్ ఉంటాయి. గోలా బార్డర్, మజంతా పింక్ కలర్ తీసుకుంటాం. ఈ విధంగా వచ్చేస్తాయండి. పనిలో పని ఇప్పుడే బేల్ వచ్చిందండి, వీడియో చేస్తుంటే బేల్ వచ్చింది. ఒక రా సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి ప్లెయిన్ శారీ ఎంత అనుకుంటున్నారా? 40 రూపాయలండి. చూసేద్దాం అది కూడా. ఇందులో నేను చూపించినటువంటి సంజన, వైశాలి, విశాల్ బ్రాండెడ్ ఉన్నాయి కదా, అవి మన దగ్గర ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఒక్కొక్క శారీ కాస్ట్ చూడండి, 1500 రూపాయలు, 2200 యాక్చువల్ కాస్ట్, ఇది 1600 రూపాయలు. ఈ విధంగా మన దగ్గర ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ డ్యామేజ్ శారీస్ అమ్ముతున్నారేమో అని అనుకుంటారేమో, అసలు అనుకోవద్దు. మీకు తెలుసు కదా, మన దగ్గర సుభాష్ బ్రాండెడ్, లక్ష్మీపతి అన్ని అప్డేట్గా ఉంటాయి. ఇప్పుడు కూడా కొత్త కేటలాగ్ వచ్చింది, నేను వీడియో చేయలేదు, వాట్సాప్ స్టేటస్లో పెట్టాను మొన్న, ఇలా కేటలాగ్ వచ్చిందని. నేను ఆల్రెడీ పర్చేసింగ్ కూడా ఆన్లైన్లో స్టార్ట్ చేసేసారు, షాప్కి విజిట్ చేసే వాళ్ళు చేస్తున్నారు. 1675 రూపాయలు సారీ 1275 రూపాయలు మన దగ్గర, మీకు తెలిసిందే. అందుకే ఇంకెక్కువ చెప్పట్ల, పొద్దుగూకులు అదే చెప్తాడు అయినా అనుకుంటారు. ఎందుకంటే రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళు ఉంటారు కదా మన వీడియో, ఇంకా అదే చెప్తాడు 1675, 1275, 1275 అని కొట్టేస్తా ఉంటాడు డైలాగ్ అని అనుకుంటారు కొత్త వాళ్ళ కోసం అనేది. ఇవన్నీ అన్ని పౌచులు వస్తాయి ఇలా. మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు. ఇది క్రేప్ అండి. ఇదెంత కాస్ట్? 900 రూపీస్. ఇది 900. ఇంతాక నేను చెప్పాను కదా 250 రూపాయలు, 950 ఉన్న, అంటే యాక్చువల్గా ఇది బయట 1050 రూపాయలు. ఇది కూడా నేను చెప్తున్నానండి, మా దగ్గర ఉండేటటువంటి బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే ఖచ్చితంగా 200 నుంచి 500 రేటు వేరియేషన్ మా దగ్గర ఉంటుంది. సరేనండి, మీరు బయట ఏదో వేరే షాప్ మీద కాంపిటేటివ్గా ఇస్తున్నామని గొప్ప కోసమో పేరు కోసమో లేదా మిమ్మల్ని కొద్దిగా నేను ఇంప్రెస్ చేయడం కోసమో చెప్తున్నాను అనుకుంటారేమో. డిజైన్ నెంబర్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ ఉంది. మీరు ఆ డిజైన్ నెంబర్ కొట్టారనుకోండి, మా దగ్గర రేటు తక్కువ ఎక్కువ, అసలు నేను చెప్తుంది జెన్యూనా కాదా, అక్కడే స్పాట్ ఆన్సర్ తెలిసిపోతుంది. ఇప్పుడైనా నమ్ముతారు కదా, సో హ్యాపీగా నమ్మండి. మాకు కావాల్సింది అదే, మేము అదే నమ్మకంగా మీకు ఇస్తాము. ఇదిగోండి వీడియోలో చేస్తున్నాం కూడా చెప్తున్నాను. నారాయణపేట శారీ మార్కెట్లో ఎవరు మెయింటైన్ చేయట్లా. మీరు నారాయణపేట శారీ ఇప్పుడు గ్రీన్ కలర్ నా దగ్గర 300 చీరలు ఉన్నాయి. ఎవ్వరూ తెప్పిట్లా, ట్రెండ్ అయిపోయిందండి ఇంకా మాకు వెళ్ళట్లేదు అని తెప్పించట్లా. మాకు స్టిల్ టుడే నాకు ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. 550 రూపాయలు ఇప్పుడు బయట ఎంత అమ్ముతున్నారు, ఇది 650 రూపాయలు అమ్ముతున్నారు. ఇమిటేషన్ కానే కాదండి, ఇదిగోండి ఇమిటేషన్ కానే కాదు. ఈ విధంగా మన దగ్గర నారాయణపేట ఎప్పటికీ కూడా ప్యూర్ శారీ అండి, ఇది ఇమిటేషన్ కానే కాదు. సూరత్ అయితే 350 340కి వస్తుంది. ఇదిగోండి రన్నింగ్ లో ఎన్ని పెట్టాం మేము ఇక్కడ, మహా అయితే ఒక 5-6 శారీస్ పెట్టాం. ఇదిగోండి ఈ విధంగా మీకు బండిల్స్ వస్తాయి. మీకు ఒక 300 చీర అని చెప్పాను కదా, ఏదో చెప్తున్నాడు అనుకుంటారేమో, అందుకే నేను ఒక బండిలు గోడౌన్ నుంచి మీకు గోడౌన్లో ఉంటాయి, షాప్లో అన్నీ ఉండవు కదా. ఏదైనా ఒక్కొక్కటి చాలా చాలా క్వాంటిటీగా తెప్పిస్తాం కాబట్టి అన్ని షాప్లో పెట్టడానికి సాధ్యపడదు కాబట్టి చెప్తున్నానండి. మీకు ఏ ఐటెం కావాలన్నా, ఎందుకంటే ఏదైనా మీ ఇళ్లలో ఫంక్షన్లకి ఎట్ ఏ టైం నాకు 100 పీసులు 200 శారీస్ ఆర్డర్లు వస్తూ ఉంటాయి. అందుకనే చెప్తున్నాను, నారాయణపేట శారీ కూడా ఇప్పటికీ మనం క్వాంటిటీగానే తెప్పిస్తున్నాము. సో కావాలన్న వాళ్ళు హ్యాపీగా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా 40 రూపాయల శారీ అని, అందరూ దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. ఇంకా ఇంతటితో ఆపేసి ఆ శారీ చూశాను. ఇదిగోండి 40 రూపాయల శారీ, మీకు ఓన్లీ వైటే వచ్చిందండి. వాడు ఏదో ప్రింట్ వేద్దామని గ్రే కొన్నాడు ఒక పార్టీ, కొంటే పాపం వాడికి ఏదో ప్రింటింగ్ ఆగిపోయింది, వాడి ప్రాబ్లం వాడిది. అందులోనూ కొద్దిగా మిస్ప్రింట్లు వచ్చినాయి. మొన్నటు కొద్దిగా ఏదో వర్షాలు పడినాయంట, మిస్ప్రింట్ వస్తే సార్ యాక్చువల్గా 200 రూపాయలు చీర మిస్ప్రింట్ వచ్చింది అని అంటే నేనే ఒక 2000 చీర ఉంటే మొత్తం కొనేసాను. దీని మీద డైయింగ్ వేసే అమ్మేవాళ్ళు ఉంటారు, నేనైతే ప్లెయిన్గానే అమ్ముతున్నానండి. దీని మీద ఎటువంటి ప్రింట్ ఉండదు, ఖచ్చితంగా మిస్ప్రింట్ వస్తుంది, అది కూడా చెప్తున్నానండి. కాకపోతే 40 రూపాయలు రేటు మాత్రం మర్చిపోకండి. ఒక మీటర్ అనుకుంటారేమో, ఇది మీటర్ రేటు కాదండి, శారీ కాస్ట్. ఖచ్చితంగా మిస్ప్రింట్ ఉంటుంది. ఎవరైనా అదృష్టం బాగుంటే ఇదేదో లేదండి ఇది తీసుకున్న వాళ్ళు అదృష్టం. కానీ నేను ఓపెన్ చేయనుగా, ఓపెన్ చేయను కాబట్టి లోపల ఏముందో నాకు తెలియదు. 40 రూపాయలకైతే ఇచ్చేస్తున్నాను. సింగిల్ మాత్రం ఆన్లైన్ లేదు. ఇది మినిమం 10 తీసుకోవాలి. ఆన్లైన్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు 400 అవుతుంది 10. షిప్పింగ్ సపరేట్గా ఉంటాయి. 400 రూపాయలు ఒక శారీ కాస్ట్, 10 వచ్చేస్తున్నాయి. బంపర్ ఆఫర్, మిస్ అవ్వద్దండి, అసలు మిస్ అవ్వద్దు. ఇలాంటివి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలాంటివి మనం యూటిలైజ్ చేసుకుంటే చాలా హ్యాపీగా మనం ఫీల్ అవుతాం అనమాట. ఇంకా ఇంతటితో ఈ వీడియో ఆపేసి మళ్ళీ ఇంకొక కలెక్షన్తో వచ్చేస్తాను. ఇంక నుంచి రెగ్యులర్గా వీడియోలు వస్తూనే.
కదా మేడం, ఉంటాయి.
ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి బ్రాండెడ్ క్యాజువల్ వేర్ శారీస్ 800 రూపాయల నుండి 8000 రూపాయలు వాల్యుబుల్ శారీస్ 200, 250 రూపాయలు. డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా ఈ ప్యాటర్న్స్ చాలా యూస్ఫుల్ గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, అలాగే ప్యాటర్న్స్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి మీరు మల్టీపర్పస్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. vijayawada సరోని పీపుల్ షోరూమ్ విజిట్ చేసినట్టయితే వీటితో పాటు ఎన్నో రకాల వెరైటీస్ మన దగ్గర వచ్చున్నాయి. మీరు డైరెక్ట్ గా ఇక్కడ పర్చేజింగ్ చేసుకోవచ్చు. డ్యామేజ్ శారీస్ ఆన్లైన్ లేదు కాబట్టి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.